హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to the my show. Hridayapoorvam movie review. ఈ సినిమా కొత్తలో ఒక చాప్టర్ 1 మూవీతోనే రిలీజ్ అయింది. బట్ రీసెంట్ గానే జియో హాట్ స్టార్ లో స్ట్రీమ్ అవుతుంది. రీసెంట్ టైమ్స్ లో మలయాళ ఇండస్ట్రీ నుంచి ఒక సినిమా వస్తుందంటే ఖచ్చితంగా మూవీపై ఏదో ఒక ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉంటున్నాయి. అండ్ అలాగే ఈ ఇయర్ మోహన్‌లాల్ గారు ఆల్రెడీ 2 సినిమాలతో హిట్ అయితే కొట్టేశారు. ఈసారి క్లీన్ అండ్ నీట్ ఒక ఫ్యామిలీ డ్రామాతో వచ్చారు హృదయపూర్వం. ఇకపోతే సినిమా చూసాక నాకైతే జస్ట్ ఓకే అనిపించింది. స్టోరీ లైన్ వచ్చేసి మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ అయిన మన మోహన్‌లాల్ గారికి ఫుడ్ బిజినెస్ అయితే ఉంటుంది. అండ్ అదే టైంలో ఆయనకి ఆరోగ్యం బాగోకపోవడం వల్ల తనకి హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ అయితే చేయాల్సి ఉంటుంది. అయితే పూణేకి చెందిన ఒక ఆర్మీ కర్నల్ రవీంద్రనాథ్ the heart అయితే ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తారు. ఆ రవీంద్రనాథ్ కూతురే మాలవిక మోహనన్. అయితే తన ఎంగేజ్మెంట్ కి పూణేకి ఇన్వైట్ అయితే చేస్తుంది మోహన్‌లాల్ గారిని. మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ అయిన మోహన్‌లాల్ గారు పూణేకి వెళ్ళాక ఏం జరిగింది అనేది సినిమా స్టోరీ. సినిమా అంతా కూడా మాక్సిమం పూణేలోనే ఉంటుంది. ఈ సినిమాకి మెయిన్ ప్లస్ పాయింట్స్ అంటే మోహన్‌లాల్ గారి యాక్టింగ్ అని చెప్పాలి. ఆయనకి సూటబుల్ అయ్యే రోల్లో మరోసారి మప్పించారనే చెప్పాలి. రీసెంట్ గా ఆయన నుంచి వచ్చిన రెండు కూడా యాక్షన్ మూవీస్ కావడం అండ్ ఈ మూవీ వచ్చేసి దానికి కంప్లీట్ గా డిఫరెంట్ గా ఉండడం. సో ఆయన్ని చూస్తున్నంతసేపు కూడా బాగుందనే ఫీలింగ్ కలిగింది. ముఖ్యంగా హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ అయ్యాక తన క్యారెక్టర్ లో వచ్చిన చేంజెస్ అంటే తను పూర్తిగా రికవరీ అవడానికి తను పడిన ఇబ్బందులు కానివ్వండి, తన నుంచి వచ్చిన మేక్ ఓవర్స్ కానివ్వండి, చాలా బాగా అనిపించాయి. మాళవిక మోహన్ గారి యాక్టింగ్ అండ్ స్క్రీన్ ప్రెజెన్స్ కూడా చాలా బాగుంది. ముఖ్యంగా ఆమె తల్లిగా చేసిన సంగీత మాధవన్ నాయర్ డెఫినెట్ గా అందరినీ ఆకర్షిస్తుందనే చెప్పాలి. ఆవిడ క్యారెక్టర్ ని కూడా చాలా డీసెంట్ గా రాశారు అండ్ అలాగే డీసెంట్ గా ప్రజెంట్ చేశారు. ప్రేమలో మూవీ ఫ్రేమ్ అయిన సంగీత్ ప్రతాప్ ని కామెడీ జనరేట్ చేయడానికి యూజ్ చేశారు. అది కూడా కొన్ని చోట్ల బాగానే వర్కౌట్ అయింది. మీరా జాస్మిన్ అండ్ బాసిల్ జోసెఫ్ ల కామియోలు అయితే ఉంటాయి. అవి కూడా సినిమాకి ప్లస్ అనే చెప్పాలి. మూవీ ఫస్ట్ హాఫ్ మొత్తం క్లీన్ అండ్ నీట్ గా ఎక్కడా బోర్ కొట్టకుండా మంచి పాయింట్ తో స్టార్ట్ అయ్యి ఇంటర్వెల్ వరకు కూడా బాగానే వెళ్ళిపోతుంది. బట్ ఆ సెకండ్ హాఫ్ ఉందో చూడండి, ఫస్ట్ హాఫ్ లో కలిగించిన ఆ clean and neat family drama అనే ఇంపాక్ట్ మొత్తాన్ని చెడగొట్టేసిందని చెప్పాలి. అవసరం లేని సన్నివేశాలు, ఏదో బలవంతంగా చేయాలనే కామెడీ సీన్స్. ఏ సినిమాకైనా ఎండింగ్ అనేది బాగుంటే సినిమా తాలూకా రిజల్ట్ అనేది వేరేలా ఉంటుంది. బట్ ఈ మూవీకి ఎండింగ్ ఎక్కడో కొట్టేసింది. మరీ అంత దారుణంగా ఉండదు కానీ ఫస్ట్ హాఫ్ చూసాక మాత్రం ఆ ఎండింగ్ జస్టిఫికేషన్ కాదని అనిపించింది. ముఖ్యంగా ఈ సినిమా చూస్తున్నప్పుడు మనకైతే Animal and Sundarakanda movies references అయితే అక్కడక్కడ కనిపిస్తాయి. ఇక మొత్తంగా ఈ సినిమా చూడొచ్చా అంటే స్లోగా ఉన్నా పర్వాలేదు, నీట్ గా ఎమోషనల్ గా ఉంటే నచ్చుతాయి అనుకున్న వాళ్ళకైతే ఖచ్చితంగా నచ్చుతుంది. మోహన్‌లాల్ గారి యాక్టింగ్ అయితే మాత్రం ఎవరిని డిసప్పాయింట్ చేయదు. సాంగ్స్ కూడా ఓకే ఓకే అనేలా సినిమాతోనే వెళ్ళిపోతాయి. అండ్ ఎడిటింగ్ బాగుంది, సినిమాటోగ్రఫీ కూడా బాగుంది. పెద్దగా అంచనాలు ఏమీ పెట్టుకోకుండా ఖాళీగా ఉన్నప్పుడు ఫ్యామిలీతో జియో హాట్స్టార్ లో స్ట్రీమ్ అవుతుంది, ఖచ్చితంగా చూడండి. ఫ్యామిలీ ఆడియన్స్ కి అండ్ ఎమోషనల్ మూవీస్ ఇష్టపడే వాళ్ళకైతే నచ్చే అవకాశాలు ఎక్కువే. ఈ సినిమా వచ్చి చాలా రోజులు అవుతుంది. మీలో ఎవరైనా చూసిన వాళ్ళు ఉంటే మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. మీరు గనక ఇంకా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఖచ్చితంగా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్ లో పెట్టుకోండి. Thank you guys, thanks for watching. This is Mahesh signing off. Jai Hind.